Tollywood producer Dil Raju ఇంట్లో IT సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ లోని దిల్ రాజు ఇంట్లో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. దిల్ రాజు ఇంటితో పాటు నగరంలో పలు చోట్ల IT అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అంతేకాదు, నగర వ్యాప్తంగా 55 బృందాలుగా IT సోదాలు జరుగుతున్నాయి. నిర్మాత దిల్ రాజు కుటుంబ సభ్యుల ఇల్లు, ఆఫీసుల్లో సోదాలు అన్నింటినీ అధికారులు సోదా చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఇంట్లో, మణికొండ, లోటస్ పాండ్, కొండాపూర్లలో IT దాడులు నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్, ఇక నిర్మాత దిల్ రాజు ఇంట్లో IT సోదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ఎక్కడెక్కడ IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ శాలిని. హైదరాబాద్ లో IT raids కలకలం సృష్టిస్తుంది. అయితే మైత్రి మూవీ మేకర్ కు సంబంధించిన ప్రొడ్యూసర్స్ అంటే మూవీ మేకర్ సంబంధించిన ఇళ్లలో కూడా IT సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే దిల్ రాజు, ప్రొడ్యూసర్ దిల్ రాజు, అదేవిధంగా ఆయన కూతురు, మరొక వైపు మైత్రి మూవీ మేకర్స్ CEO cherry, అదేవిధంగా నవీన్ ఇల్లు జూబ్లీహిల్స్ లోని రోడ్ నెంబర్ 72లో 58 విల్లాస్ లో ఉంటారు. ఆయన నివాసాల్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. మొత్తం ఈ మైత్రి మూవీ మేకర్స్ కు సంబంధించిన 8 చోట్ల ఈ IT raids జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తెల్లవారుజాము నుండి కూడా 25 బృందాలుగా ఏర్పడి కూడా ఈ రైడ్స్ జరుగుతున్నాయి. దీంతో పాటు కూడా ఈ కొన్ని అంటే కీలక డాక్యుమెంట్స్ కూడా IT అధికారులు స్వాధీనం చేసుకున్నారని చెప్పొచ్చు. ప్రధానంగా ఇటీవల విడుదలైనటువంటి పుష్ప 2 సినిమాను మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేశారు. ఈ నేపథ్యంలో కూడా పుష్ప 2 అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యధిక వసూళ్లని వసూలు చేసింది. అయితే అంటే ఇప్పటికే చెప్తున్న పరిస్థితి ఏంటంటే 1850 కోట్లు పుష్ప 2 మూవీ ఏదైతే మూవీ కలెక్షన్స్ రాబట్టింది అని కూడా సమాచారం. ఈ క్రమంలో కూడా అవి బేస్ చేసుకుని కూడా IT అధికారులు దాడులు చేపడుతున్నారని చెప్పొచ్చు. ఈ క్రమంలో కూడా ఆ ప్రొడ్యూసర్ దిల్ రాజు, అదేవిధంగా ఆయన కూతురు, ఈ CEO చెర్రితో పాటు నవీన్, ఇతర ఈ మైత్రి మూవీ మేకర్స్ కి సంబంధించిన ఇండ్లలో మాత్రం సోదాలు జరుగుతున్నాయి, కొనసాగుతున్నాయి తెల్లవారుజాము నుండి కూడా. మొత్తంగా అయితే వాళ్ళు చేసుకున్న డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. చాలు.
Okay, thank you Srinivas.